అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. ఇంతవరకు రైతు బంధుకు సంబంధించి 4 ఎకరాల పైన ఉన్న వారికి రాకపోతే డెఫినెట్గా ఒక లైక్ అయితే చేయండి, అప్పుడే తెలుస్తుంది ఎంతమందికి రాలేదనేసి. సో డెఫినెట్గా రైతు బంధుకు సంబంధించిన ఒక గుడ్ ఇంపార్టెంట్ న్యూస్ తీసుకొచ్చాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే రైతు బంధు ఇక గత కాలంకి సంబంధించిన వేయాల్సింది పెండింగ్లో పెట్టినారు అండ్ ధాన్యం కూడా అమ్ముకున్నారనమాట రైతులు ఇప్పుడు ప్రస్తుతానికి. బట్ ఇప్పుడు యాసంగి సీజన్ కూడా వచ్చింది, దీనికి సంబంధించిన డబ్బులు కూడా వేయాలి, రెండు ఒకేసారి వేయాలనేసి మనకు ప్రజలైతే కోరుతున్నారు. బట్ మనకి రేవంత్ సర్కార్ అయితే గత సమయంలో ఉన్న పెండింగ్ డబ్బులను ప్రస్తుతం అయితే నిన్న నుంచి ఇవ్వడానికి వాళ్ళైతే శ్రీకారం చుట్టినారు. గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చినారనమాట మనకి రేవంత్ రెడ్డి సర్కార్ నుండి. అయితే ఇప్పుడు పెండింగ్లో ఉన్న రైతు భరోసా సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు తెలిసింది. ఇప్పటివరకు 3.5 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు పెట్టుబడి సాయం అందించింది. ఈ నెల 23 తర్వాత 4 ఎకరాలు ఆ పైన ఉన్న వారికి కూడా ఖాతాల్లో నగదు జమ చేయాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. అయితే 23 అంటే మనకు ఆల్మోస్ట్ శని ఆదివారాలు వచ్చేసినాయి అనమాట ఈరోజు. అండ్ రేపటి నుండి మనకు డెఫినెట్గా ఈ బ్యాంకు ఖాతాల్లో డబ్బులు అయితే పడే అవకాశం ఉంటే మెరుగ్గా కనిపిస్తున్నట్టు సమాచారం అయితే రావడం జరిగింది. రైతు భరోసా కింద ఈసారి కూడా మనకు ఎకరాకు 6,000 పెట్టుబడికి సాయంగా అందిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ముఖ్యంగా మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాం, రైతు బంధు మీకు 4 ఎకరాల పైన ఉన్న వాళ్ళకి ఇంకా రాకపోతే మాత్రం డెఫినెట్గా ఒక లైక్ చేసి తెలియజేయండి, అప్పుడే తెలుస్తుంది ఎంతమందికి రాలేదనేసి. అండ్ ఈ వీడియో కూడా అధికారుల వరకు చేరి అక్కడ నుంచి మనకైతే ఒక అప్డేట్ కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎప్పటి నుంచి ఇస్తారు అనేసి తాజా అప్డేట్ ఇస్తారు. అండ్ మనకి సోమవారం నుంచి వెళ్ళి డబ్బులు అయితే పడతాయి అనేసి మనకు సమాచారం వచ్చింది. రేపు ఎవరైనా అకౌంట్లో పడితే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ లేదు అంటే నాకు అప్డేట్ వచ్చినా నేనైతే మీకు మరొకసారి వీడియో చేసి వీడియో రూపంలో అప్డేట్ అయితే ఇస్తాను. సో ఇదనమాట, ప్రతి అప్డేట్ మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు మరి మన ఛానల్ని. అండ్ ప్రతి అప్డేట్ ఉంటుంది మన ఛానల్లో. And thanks for watching. జై హింద్. ఈ వీడియోని మిత్రులతో కూడా షేర్ చేయండి. Okay, thanks for watching.